అందమైన అడవులున్నాయి, పెద్ద పెద్ద కొండలు గుట్టలున్నాయి. ఆ కొండల నడుమ జలజల పారే జలపాతాలున్నాయి, వందల కిలోమీటర్లు పారుకుంటూ పోయే నదులున్నాయి. అన్నిటికి మించి 970 కిలోమీటర్లకు ఎక్కువనే సముద్ర తీరం ఉన్నది. మరిగా ఇన్ని పెట్టుకొని పైసలు సంపాదించుకోకపోతే ఎట్లా అని ఆలోచనలు చేస్తుర్రట సర్కారోళ్ళు. అందుకే తీరు తీరు ఇగ్రం చేస్తుర్రు.
అధికారంలోకి వస్తే తీరొక్క ఇగురం చేస్తాం, అంతటా ఎలుగుల చేస్తాం అని సీఎం బాబు సారు ఎలక్షన్ల ముంగట గట్టిగా ప్రచారం చేసిండు. ఇక అన్నట్టుగానే కొత్త కొత్త ఈ గమతులు చేస్తున్నారు ఇప్పుడు సర్కారోళ్ళు. ఇదివరకే ఓసారి విజయవాడకేంచి శ్రీశైలం దాకా సారు నీళ్ళలో ఎగిరే విమానంలో పోయొచ్చిండు. యాదికున్నదా? గదే సీ ప్లేన్ అంటారు కదా, అగో గా సీ ప్లేన్లల్లా పబ్లిక్ అంతా ఎక్కి తిరిగేటట్టు, ఎప్పటికీ నీళ్ళల్లో గాలి మోటార్లు తిరిగేటట్టు వాటర్ ఎయిర్పోర్ట్లు కట్టియాలని చూస్తున్నారట. ఎట్లయితే భూమి మీద విమానాల స్టేషన్లు కట్టినరో అట్లనే నీళ్ల ఒడ్డున కూడా ఎయిర్పోర్ట్లు కట్టాలి అన్నట్టు తయారైతున్నారట. ప్రకాశం బ్యారేజీ, శ్రీశైలం డ్యాము, నాగార్జున సాగరు, వైజాగ్ సముద్ర తీరము గిట్ల 4 జాగల్లో విమానాలు నీళ్ళలోనే దిగి నీళ్ళలోనే ఎగిరేటట్టు వాటర్ ఎయిర్పోర్టులు కట్టనికే ఏమేం కావాలి, ఎట్లయితే మంచిగుంటది అని అన్ని తీర్ల ఆలోచనలు చేయమన్నాడట సీఎం సారు. గా నడమ సీ ప్లేను ఎట్లుంటది ఏం కథ అని సారే దగ్గరుండి తిరిగి చూసిండు. సెంటర్ల విమానాల మంత్రి రామ్మోహన్ నాయుడు సారు కూడా మన దిక్కు లీడరే కాబట్టి పని చెప్పనే అవుతుందా అనుకున్నారు. కానీ మళ్ళీగా ఇప్పటిదాకా ఏ ముచ్చట తెలవలేదు. అయితే ఇన్నొద్దులకు మళ్ళోసారి వాటర్ ఎయిర్పోర్టులు కట్టియాలి అనే ఆలోచనలు చేస్తున్నట్టు ముచ్చట బయటపడ్డది. మరి అవి ఎప్పుడు కడతారో, పబ్లిక్ నీళ్ల మీద ఎగిరే విమానాలల్లో ఎప్పుడు ఎక్కి తిరుగుతారో అనుకుంటారు చాలా మంది. ఇంకో దిక్కు బాపట్ల, చీరాల బీచ్లను గోవా బీచ్ల తీరుగా మారుస్తామా అంటున్నారు. అంత చూస్తుంటే టూరిజం మీద ఆమ్దాని గట్టిగానే పెంచుకోవాలని చూస్తున్నట్టుంది సర్కారోళ్ళు. మరి ఏమైతుందో చూడాలి.